దేవీ నవరాత్రులలో నాలుగవ రోజు అన్నపూర్ణాదేవి అలంకారము. ఈ రోజున అమ్మవారికి గారెలను నైవేద్యంగా సమర్పించాలి. ఇప్పుడు అన్నపూర్ణాదేవి యొక్క విశిష్టత గురించి తెలుసుకుందాము. ముందుగా ఈ వీడియోని చివరి వరకు చూడాలని నా యొక్క విజ్ఞప్తి. శ్రీ శంకరన్ భగవత్పాదులు శ్రీ అన్నపూర్ణ పుణ్యక్షేత్రాన్ని సందర్శించినప్పుడు పవిత్రమైన కాశీలో ఉన్న సమయంలో ఆయన అన్నపూర్ణాష్టకం అని పిలువబడే 8 శ్లోకాలలో దేవిని స్తుతిస్తూ ఒక స్తోత్రాన్ని రచించారు. ఈ శ్లోకం భారతదేశం అంతటా గొప్ప భక్తితో పఠిస్తారు. ఈ శ్లోకాలలో ప్రతి ఒక్కటి పల్లవితో ముగుస్తుంది. భిక్షాందేహి కృపావలంబనకరీ మాతాన్నపూర్ణేశ్వరి అనే పల్లవితో ముగుస్తుంది. ఒక శ్లోకం దివ్యమైన తల్లిని ఆదిక్షాంత సమస్తావర్ణానకరి అని వర్ణిస్తుంది. ఒక క్ష నుండి వర్ణమాల యొక్క 51 అక్షరాలు వర్ణం పేరుతో వెళ్తాయి. వర్ణం అంటే 4 కులాలు అని కూడా అర్థం. వర్ణానికి మరో అర్థం రంగు. దైవైక తల్లి వర్ణ లేదా వర్ణమాల యొక్క ఆత్మ. శబ్దంపై ఆధారపడిన శాస్త్రాలు పరదేవత యొక్క శబ్దరూపాలు. శబ్దరూపాలను కనిపించే ఆకారాలను కలిగిస్తుంది. చెరువు దగ్గర ప్రత్యేకమైన సంగీత స్వరాలు ప్లే చేయబడినప్పుడు ఫలితంగా వచ్చే కంపనాలు నీటిపై తేలియాడే కాంతి, ధూళి కణాలను ప్రేరేపిస్తాయి. అవి నిర్దిష్ట ఆకారంలో అమర్చబడతాయి. ఈ విధంగా శబ్ద మరియు రూప, శబ్దం మరియు రూపం సన్నిహిత అనుబంధాన్ని కలిగి ఉంటాయి. ఇది మంత్రాల పవిత్రతకు కూడా కారణమవుతుంది. ఇది పదాలు మరియు అక్షరాలు కలిపి మరియు నిర్దిష్ట రూపాల్లో అమర్చబడి ఉంటాయి. భక్తితో మంత్రాన్ని పునశ్చరణ చేయడం వల్ల ఆ మంత్రం ఎవరి కోసం అంకితం చేయబడిందో ఆ భగవంతుని యొక్క ప్రత్యేక స్వరూపం యొక్క అనుగ్రహాన్ని మనకు పొందుతుంది. దివ్యమాత అన్ని మంత్రాలకు ఆత్మ. తల్లిగా దైవత్వం యొక్క భావన ప్రత్యేకమైనది మరియు స్ఫూర్తిదాయకం. మానవ సంబంధాలలో తల్లికి తన బిడ్డ పట్ల ఉండే వాత్సల్యం ఎనలేనిది. అదేవిధంగా తన భక్తుల పట్ల దేవీమాత యొక్క ప్రేమ యొక్క లోతు అపరిమితమైనది. ఆమె నుండి ప్రవహించే దయ ఆకస్మికమైనది మరియు ఎదురులేనిది. అందుకే శ్రీ అన్నపూర్ణ ఒక చేతిలో క్షీరన్నం అంటే పాలు కలిపిన అన్నం ఉన్న పాత్రను, మరొక చేతిలో గరిటెను ధరించినట్లు చిత్రీకరించబడింది.
ఈ ఆహారాన్ని ప్రార్థించే వారికి పంచడానికి ఆమె సిద్ధంగా ఉంది. ఆమె దయ యొక్క సమృద్ధితో ఆమె మన శరీరాన్ని పోషించే ఆహారాన్ని మాత్రమే కాకుండా ఆత్మను పోషించే జ్ఞానాన్ని కూడా ఇస్తుంది. ఇది శ్రీ ఆదిశంకరులో అన్నపూర్ణామాతను తనకు దానమివ్వమని ప్రార్థించినప్పుడు ఆయన తన కోసమే కాకుండా మొత్తం మానవాళి కోసం ప్రార్థించాడు. మనందరము ఒకే కుటుంబంలోని సభ్యులం. పరమాత్మ తల్లిదండ్రులైన పార్వతి మరియు పరమేశ్వరుని పిల్లలు. ఒకరినొకరు ప్రేమించుకోవడం, సహాయం చేయడం మరియు సేవ చేయడం మన కర్తవ్యం. కేరళలోని చెరుకున్నంలో శ్రీ అన్నపూర్ణేశ్వరికి అంకితం చేయబడిన ఆలయం ఉంది. ఆ గుడిలో పూజలు చేసే ప్రతి భక్తునికి భోజనం వడ్డిస్తారు. సాంప్రదాయం ఏమిటంటే ప్రతి ఒక్కరికి ఆహారం ఇచ్చిన తర్వాత చెట్టు కొమ్మకు ఆహార ప్యాకెట్లను కట్టివేస్తారు. రాత్రిపూట తిరిగే దొంగ కూడా ఆహారం లేకుండా ఉండకూడదు అని. శ్రీ శంకర భగవత్పాదులు అమరమైన అన్నపూర్ణాష్టకమును పఠించి సకల లోక కళ్యాణార్థం అన్నపూర్ణామాతను భక్తిపూర్వకంగా ప్రార్థిద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఇది మీ పిల్లలకు కూడా ఈ పురాణ గాథలను వివరించండి. ధన్యవాదాలు.